టెన్షన్ పడకు సురభి, నాకు కొన్ని పనులున్నాయి, అవి చూసుకుంటాను అని తిరిగి మెసేజ్ పంపించాడు Shiva. అప్పటి వరకు అతనిలో ఉన్న చిరాకు సురభి మెసేజ్తో ఉత్సాహంగా మారింది. ఈ నైట్కి స్టే చేయడానికి ఓ ప్లేస్ చూడాలి, ఎవరికి ఫోన్ చేస్తే బెటర్ అని Shiva ఆలోచిస్తూ ఉండగా అతనికి నందన్ కుమార్ కాల్ చేశాడు. హలో Shiva సార్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అన్నాడు నందన్. నేనిప్పుడే ఓ విల్లా కొనాలని ప్లాన్ చేస్తున్నాను, నువ్వేమైనా అరేంజ్ చేయగలవా అన్నాడు Shiva. ఓకే సార్, రెడీగా ఉండండి, నేనిప్పుడే వచ్చి మీకు విల్లా చూపిస్తాను అని హ్యాపీగా అన్నాడు Nandan. Okay, Manohar colony entrance gate వద్ద ఉంటాను రా అని కాల్ కట్ చేశాడు Shiva. ఐదు నిమిషాల్లో పెద్ద కార్ వచ్చి రోడ్డు పక్కన ఆగింది. అందులో నుంచి ఫార్మల్ డ్రెస్లో నందన్ దిగాడు. Shiva వైపు చూసి చిరునవ్వు నవ్వి కార్ డోర్ తీశాడు. Shiva వెళ్లి కార్లో కూర్చున్నాడు. నందన్ కూడా కూర్చున్న తర్వాత డ్రైవర్ కార్ని స్టార్ట్ చేశాడు. Shiva సార్, నేను మిమ్మల్ని చాలాసేపు వెయిట్ చేయించాననుకుంటా అని శివకి సిగరెట్ ఇస్తూ అన్నాడు నందన్. Shiva సిగరెట్ తీసుకుంటూ, హైదరాబాద్ సిటీలోనే బెస్ట్ విల్లాస్ ఏవి అని అడిగాడు. అది విన్న నందన్ కుమార్ కళ్ళు మెరిశాయి. Shiva సార్, మన హైదరాబాద్లోని బెస్ట్ విల్లా అంటే మెరీనా రియల్ ఎస్టేట్ వారి బృందావనం విల్లాస్. అది స్టేటస్కి బ్రాండ్ అంబాసిడర్. నార్మల్గా మీ దగ్గర ఎంత డబ్బున్నా కూడా అది కొనలేకపోవచ్చు, ఎందుకంటే ఆ ఇల్లు వేలం వేస్తూ ఉంటారు. అయితే Shiva సార్, మీరు దాన్ని కొనాలి అనుకుంటే నేను మీకు అన్ని సెటిల్ చేస్తాను, మీరు ఈ రాత్రికి ఆ ఇంట్లోనే ఉండొచ్చు అని అన్నాడు నందన్ కుమార్. అయితే బృందావనం విలాస్కి వెళ్దాం అన్నాడు Shiva. కారు అటుగా వెళ్తుంది. ఆ ఏరియాలో హయ్యర్ అఫీషియల్స్, సెలబ్రిటీస్ ఎక్కువగా ఉంటారు సార్. అందువల్ల వాటి ధరలు ఉన్న కొద్దీ పెరుగుతూనే ఉంటాయి. ప్రస్తుతం అక్కడ ఒక్కో విల్లా పది కోట్లు పలుకుతుంది అని శివతో అన్నాడు నందన్ కుమార్. నందన్ కుమార్కి బృందావనం విల్లాస్లో షేరుంది. అందుకే అంత నమ్మకంగా శివకి అందులో ఓ విల్లా వచ్చేలా చూస్తాను అని మాటిస్తున్నాడు. విల్లా కాస్ట్ ఎంతైనా పర్వాలేదు నందన్ అన్నాడు Shiva. ఓకే సార్, మీరు ఈ టైంలో విల్లా బుక్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు అని ఆసక్తిగా అడిగాడు నందన్ కుమార్. నన్ను ఇంట్లో నుంచి గెంటేశారు నందన్, ప్రస్తుతం ఉండటానికి ఇల్లు లేదు అని నార్మల్గా చెప్పాడు Shiva. ఒక్క క్షణం షాక్ అయిన నందన్, అదేంటి సార్, మీ ఇంట్లో నుంచి మిమ్మల్ని బయటికెళ్ళమనే ధైర్యం ఎవరు చేశారు? వాళ్ళకి బతకాలని లేదేమో. మనోహర్ కాలనీలో నాకు ఫుల్ పవర్స్ ఉన్నాయి సార్, మీరొక్క మాట చెప్పండి, ఆ ఇల్లు ఖాళీ చేయించి మీ ఇల్లు మీకిప్పిస్తాను అన్నాడు.
నన్ను ఇంట్లోంచి తరిమేసింది మా అత్తగారే అని నవ్వుతూ అన్నాడు Shiva. మరింత షాక్ అయ్యి టాపిక్ని ఇంకా ఎలా కంటిన్యూ చేయాలో నందన్కి అర్థం కాలేదు. Shiva సైలెంట్గా ఉండేసరికి, ఆ మీకు కోపం రావట్లేదా సార్ అని మరో సిగరెట్ అందించాడు నందన్. అతను అడిగిన ప్రశ్న గురించి పట్టించుకోకుండా, నందన్ కుమార్, మెరీనా రియల్ ఎస్టేట్స్ ఎవరిది అన్నాడు Shiva. అతను మెరీనా రియల్ ఎస్టేట్ గురించి అడిగేసరికి క్షణం కూడా ఆలోచించకుండా, దాని వెనుకున్న మెయిన్ పర్సన్ మేధా ఫ్యామిలీ వ్యక్తి, కానీ ఆ కంపెనీ చైర్మన్ ఎప్పుడు కూడా బయటికి రారు, అంతా బినామీ పేర్లే బయటకొస్తాయి అని కోపంగా అన్నాడు నందన్ కుమార్. మేధా ఫ్యామిలీనా అని ఆసక్తిగా అడిగాడు Shiva. Shiva సార్, మీకు రాహుల్ మేధా తెలుసా అని అన్నాడు నందన్. రాహుల్ పేరు పలుకుతున్నప్పుడు ఆ గొంతులో కోపం స్పష్టంగా అర్థమవుతుంది. తెలుసు నందన్, అతనే ఈ కంపెనీ చైర్మన్ కదా అని చెప్పి, నందన్ నువ్వు నాతో ఏమైనా చెప్పాలి అనుకుంటున్నావా అని అడిగాడు Shiva. సార్, ముందుగా I'm so sorry sir, నేను మీతో ఉద్దేశపూర్వకంగా ఫ్రెండ్షిప్ చేయాలి అనుకున్నాను అన్నాడు నందన్. Shiva ఏమీ మాట్లాడకుండా స్మోక్ చేస్తూ ఉన్నాడు. నందన్ కుమార్ ఫేస్ గంభీరంగా మారింది. Shiva సార్, మీరు రాహుల్ శత్రువులని నాకు తెలుసు. నేను మేధా ఫ్యామిలీకి అల్లుణ్ణి. నాకు పెళ్ళయి టెన్ ఇయర్స్ అవుతుంది. మెరీనా రియల్ ఎస్టేట్ కంపెనీని నేనొక్కడనే రన్ చేసేవాణ్ణి. నా లైఫ్ మొత్తం కూడా మేధా ఫ్యామిలీ తన ఆధీనంలోకి తీసుకుంది. నేను more than ten years Medha family కోసం కష్టపడ్డాను. అయితే ఆ రాహుల్ ఏం చేశాడో తెలుసా సార్? నా భార్యని తన సొంత లాభాల కోసం లాల్ ఫ్యామిలీలోని ఓ వ్యక్తికి అప్పచెప్పాడు. అది తెలిసి నేను ఎదిరిస్తే నన్ను కొట్టి నా మీద అనేక నేరాలు మోపి నా నోరు తెరవకుండా చేశాడు. నేను తను చెప్పినట్లు వినకపోతే ఈ భూమి మీద లేకుండా చేస్తానని బెదిరించాడు. నిజానికి నేను బ్రతికున్నాను అంటే బ్రతికున్నానంతే, చావలేక బ్రతికున్నాను. పైకి చాలా డీసెంట్గా కనిపిస్తున్నాను, కానీ లోలోపల రగిలిపోతున్నాను సార్. అయితే ఓ మనిషికి ఎంత డబ్బున్నా కావాల్సింది రెస్పెక్ట్, అదే నాకు లేదు అని పిడికిలి బిగించాడు నందన్. నందన్ కుమార్ రాహుల్పై పగ తీర్చుకుంటాడో లేదో కాని ఈరోజు అతను బతకడానికి ఆ పగే ప్రాణంలా మారిందని శివకి అర్థమైంది. మరి నీ భార్య సంగతేంటి అన్నాడు Shiva.
ఆమెను కలవక చాలా కాలమైంది. ఎప్పుడో తప్ప కలవను. ఆమెతో నా లైఫ్ పూర్తిగా బ్రేక్ అయింది. నేను చనిపోయే చివరి క్షణం వరకు మేధా ఫ్యామిలీకి డబ్బు సంపాదించి పెట్టే ఓ యంత్రాన్ని చేశారు సార్ నన్ను అని బాధగా అన్నాడు నందన్. నీ సొంత చేతులతో మేధా ఫ్యామిలీని సర్వనాశనం చేసే అవకాశం నేనిస్తాను. నేను చెప్పింది చేస్తావా అన్నాడు Shiva. Shiva మాటలకి నందన్ కుమార్ కళ్ళు మెరిసిపోతున్నాయి. అతని రక్తం మరుగుతున్నట్లు అనిపించింది. Thank you, thank you so much Shiva sir అన్నాడు నందన్. Shiva మెల్లగా నవ్వాడు. మేధా ఫ్యామిలీ యొక్క పునాదులు తెలిసిన వ్యక్తి నందన్. అలాంటప్పుడు మేధా ఫ్యామిలీ పునాదుల్ని కత్తిరించే వ్యక్తి నందనే అవుతాడని అనుకోలేదు Shiva. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే కార్ బృందావనం విలాస్లోకి ఎంటర్ అయింది. Shiva ఇంటి నుంచి బయటకొచ్చాడు. మరి అక్కడ సురభి పరిస్థితేంటి? ఆ ఫ్యామిలీ ఆమెను కుదురుగా ఉండనిస్తుందా? Shiva రాహుల్ ఫ్యామిలీ గురించి ఆలోచించటం మొదలుపెట్టాడు. ఇక మేధా ఫ్యామిలీ బేస్మెంట్స్ ఎలా కదలబోతున్నాయి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.